ABN Andhra Jyothi Radhakrishna లెక్క పెద్ద పెద్దలు చదువులు చదవలేము నేను. సైకాలజీలో పెద్ద చదువు చదువుకొని నార్సిసిస్టిక్ డిజార్డర్కు ఉంది ప్రతిపక్ష నేతకి అని చెప్పి ABN Radhakrishna weekend comment అని ఒక పెద్ద ప్రోగ్రాం చేసి ఇచ్చినాడు. ఆయనకి యా రోగం ఉందో తెలియదు కానీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి మాత్రము అందరూ నాకు భజన చెయ్యాలా, చరిత్రలో నా పేరు నిలబడాలా, సచ్చి రాజశేఖర రెడ్డి అందరి గుండెల్లో నిలిచిపోయినాడు, నేను బ్రతికినా సచ్చినా ఎట్టున్నా కూడా నా పేరు మీద ఒక ఊరు ఉండాలా లేదా ఒక నగరం ఉండాలా అని గట్టిగా తలుచుకున్నాడు ఆయప్ప. దాని పర్యవసానం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రతి పౌరుడి మీద 1,00,000 రూపాయలు అప్పు పెట్టినాడు. ఓన్లీ amaravathi అనే పేరు మీద 1,00,000 రూపాయలు అప్పు ఇయాల్టికి. మీకు తెలుసా, 55,000 కోట్ల అప్పు అఫీషియల్గా తెచ్చుకున్నారు దాని మీద, amaravathi అనే ఊరు పేరు మీద. ఎవడైనా రాష్ట్రంలో అన్నా మీకు రాజధాని లేదంటే ఆ రాజధాని ఉండాలా మాకు అని చెప్పి ఒక మంచి ఊరిని ఏరుకొని ఆ ఊరిని మంచి రంగులు దిద్దుకొని మంచి కంపెనీలను తెచ్చుకొని ఆ కంపెనీలలో పనిచేయనిక జనాలకు స్కిల్స్ అనేవి అప్లిఫ్ట్ చేసి జనాలను తయారు చేసుకుంటారు. ఒక నగరం అంటే ఏంది? బిల్డింగులు పార్కులు కాదు. ఆ నగరంలో ఉండే ప్రొడక్టివ్ పీపుల్ యొక్క సమూహము ఆ నగరాన్ని ఎట్ట కాపాడుతూ ఉంది అనేది ఒక నగరము. నేను చెప్పేది నిజం. సమర్థవంతమైన ప్రజలు ఒక వ్యవస్థగా ఏర్పడితే ఆ సమర్థతతో అందరినీ కాపాడిసేదే నగరము. ఎవడైనా నగర నిర్మాణం అంటే అట్ట చెయ్యాల. చరిత్రలో కూడా ఇటువంటి నిర్మాణాన్ని ఎవడు చేపట్టలే. కేవలం ఆంధ్రప్రదేశ్లో నాకంటూ ఒక పేరు ఉండాలా, ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఎనికి తొవ్వి తీస్తే దాంట్లో నా పేరు లెయ్యాలా అని తిక్కతో చేస్తున్న చర్య కాకపోతే మరి ఏది కాదు ఇది. స్వతంత్రం రాకమున్పు బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఇయాల్టి వరకు ఎవడు కూడా ఒక నగర నిర్మాణం చేపట్టలే. ఎవడైనా 5 ఏండ్లలో నగరం కడతా, 5 ఏండ్లలో సిటీ కట్టిడిస్తా అని ఎవడు చెప్పడపా, ఎవడు చెప్పడు. chandrababu naidu గారికి ఏమైందో తెలియదు కానీ మళ్ళీ ఇప్పుడు 33,000 కోట్లు అప్పు తెచ్చుకుంటా ఉన్నారు దానికోసం. రాష్ట్రం సంపదంతా తీసుకుపోయి దాంట్లో వేసేస్తే అది ఎప్పుడు పండాలా, ఎప్పుడు దాని ఫలితాలు మేమందరం తినాలా, ఎప్పుడు మేము బాగుపడాలా, మేము తగలబడిపోయి మా పిల్లల్ని బాగుపరచాలని ఎవడో కలగంటమేందిరా నాయన. మేము బాగుండాలా, మా పిల్లలు బాగుండాలా, మా కలలు మేము కనాలా, మా కలలు ఎవడో నాయకుడు అనే పేరుతో కలనమేందిరా నాయన. ఏం కష్టం వచ్చింది ఆంధ్రప్రదేశ్కి? మాట్లాడితే అరెస్టు చేసేస్తాండారు అన్నా. రొంత ఆలోచించండి. 35,000 కోట్లు మొన్నన్న 40 కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు ఇచ్చిడిసే ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకు, నాబార్డు కనిపించిన బ్యాంకుల కాడంతా డబ్బులు కొట్టేస్తా ఉన్నారు.
ఇప్పుడు మళ్ళీ ఇది ఏం పద్ధతి అన్నా? రాయలసీమ అనేది ఒక ప్రాంతం ఉందన్నా, మాకు తిండికి తిండి లేదు, తిప్పలు లేవు, మాకు పంటలు పండి సావడంలే. ఒక పక్కనే మన కోస్తాంధ్రలో తుఫాన్లు వచ్చి పంటలు పంటలు కొట్టుకపోతా ఉన్నాయి. ఇంకా రైతులు గోసిగుడ్డలు కట్టుకొని మా పంటల్ని కాపాడండర్రో అని మొత్తుకుంటా ఉంటే నువ్వేమో 35,000 కోట్లు తీసుకొచ్చి కాంక్రీట్ బిల్డింగులు కట్టిస్తావు. నేను కంపెనీలు లేపుతా, నేను అది లేపుతా, ఇది లేపుతా, నగరం కడతానని కూర్చున్నావేమన్నా? కొంచెం మనసు పెట్టన్నా చంద్రన్న. రాజన్న లెక్క అవ్వాలన్నా తిక్కతో మమ్మల్ని అందరినీ రోడ్డు మీద తెరుచానవన్నా, నువ్వు రోడ్డు మీద పారేచాండవు నువ్వు. యానాడు ఏం కోరిక పుట్టిందో, ఏం ఆలోచన పుట్టిందో నీవు కానీ గుండె మండి నీ వయసు 78 ఏళ్ళు వచ్చిందన్న. నువ్వు నీ మహా అంటే నువ్వు లెక్కేసుకున్నట్ల 120, 140 సంవత్సరాలు బతికినా కూడా ఇంకొక 30-40 సంవత్సరాలు. ఆ తర్వాత జనాలు బతకాలా, మేము, మా పిల్లలు, మా మనవళ్ళు, మేము ఎదగాల కదన్నా. మేము జీవితం చూడాలి కదన్నా. మా నెత్తి మీద అప్పులు పెట్టుకొని ప్రభుత్వాలకు వడ్డీలు కట్టుకుంటా మా పిల్లలు ఎవడో బాగుపడతాడో, వాడు పెరిగి పెద్ద అయ్యే నాటికి ఏ ఆ జీవితం ఎట్టుంటుందో ఏమో. మేమైతే అన్నం తినాలి కదన్నా. చంద్రన్న రొంత ఆలోచించన్నా. చంద్రన్న అని పేరు పెట్టుకుంటా సరిపోదు, దానికి తగినట్టు ప్రవర్తించాలి కదన్నా.